దేవుని దగ్గరికి వత్తులు చేద్దామని గింజ తీత్తన్నా దూది నుండి. నాకు దేవుని దగ్గర వత్తులు కొన్నే ఉన్నాయి, ఇంకొన్ని చేసి పెట్టుకుందామని తీత్తన్నా. నేను నేనే చేసుకుంటా దేవుడి దగ్గర వత్తులు, కొనుక్కరాను. ఎట్లా చేసుడో రానోళ్ళకి చూపెడదామని వీడియో చేస్తాన్నా. మీరు నేను చూపెడతా, నేర్చుకోండి. ఖాళీగా ఉన్న వాళ్ళకైతే యూజ్ అవుతుంది ఇది. ఎట్లా చేసుడో నేను చూపెడతా. దూదిని కూడా తీసుడు, గింజ తీసుడు ఉంటుంది. ఎట్లా తీయాలంటే అట్లా నేను చెప్పినట్టు తీస్తేనే పోగు పోగు తీసి చేస్తా నేను వత్తులు, పోగు తీసి చేస్తా. ఇగో ఇట్లా ఇప్పాలి. కొంతమంది ముద్ద ముద్ద తీస్తారు, అట్లా తీయద్దు. మనం తీసిందంటే వదిలేయాలి దీన్ని, మళ్ళీ ఈ గింజకాన్నే పట్టుకోవాలి. అయితే వే ఎట్లా తీస్తారో అది కూడా చెప్తా, ఎందుకు రాదో. వత్తి రాట్నం మీద వడికినట్టు మనం తీయాలి చేత. ఇట్లా తీసికుంటా తీసిన దూదిని మళ్ళీ చేత పట్టుకోవద్దు. ఎండాకాలం మనకు ఎండకు ఎండబెట్టుకోవాలి ఈ దూదిని గింజ తీసుకొని. పత్తి చేనులు మన వాళ్ళకి ఎవరికైనా ఊళ్ళల్లో పోయిన వాళ్ళు ఉంటే నాన్ వెజ్ తిననప్పుడు తెచ్చుకొని ఎండ మంచిగా గింజ తీసి ఎండాకాలం ఎండబెట్టుకొని పూజ రూమ్లో పెట్టుకోవాలి. నీసు తిననప్పుడే ముట్టాలి, అచ్చప్పుడు పచ్చప్పుడు పెట్టద్దు. ఇట్లా ఒక డబ్బా పెట్టుకోవాలి, డబ్బాలో నిల్వ చేసుకోవాలి. వత్తులు చేసుకొని ఇట్లా ఒక డబ్బాలో పెట్టుకోవాలి. ఈ దారప్రీలు కూడా ఒకటి సపరేట్ పెట్టుకోవాలి. మనం కంకణాలు కట్టుకోవడానికి దేనికైనా పనిచేస్తుంది ఒక దారము. సాంబ్రాణి వెలిగించిన ఇది విభూది ఇందులో పోసుకున్నా నేను. ఇది హారతి బిళ్ళలు వచ్చిన డబ్బా. అన్నీ మనం ఇట్లా పెట్టుకున్నాం అనుకో చేసుకోవచ్చు. దాన్నే నేను వత్తులు చేయడానికి వాడతా. తెచ్చిన దూది మాత్రం ఒక డబ్బాలో పెట్టుకొని సపరేటు పూజ రూమ్లోనే ఉంచుకోవాలి. దీన్ని అక్కడిక్కడ పెట్టద్దు. ఇప్పుడు నేను దీంట్లోకి వెళ్ళే ఇది తీసిన, నాకు టైం లేదు, నేను గింజ తీసి పెట్టుకోలేదు. కానీ గింజ తీసి పెట్టుకుంటా, ఎప్పుడైనా నేను ఇట్లా పెట్టుకుంటా. పండుగలు వస్తాయి కదా మనకి ఇప్పుడు, ఏక ఉగాది పండుగ, ఉగాదితో ఉడుకుతే ఉడుకుతాయి, ఏకాశితోని ఎచ్చుతాయి అంటారు. ఏకాశి పండుగ అయిపోయిందంటే ఇక ఒక్కొక్క పండుగ స్టార్ట్ అవుతాయి. అప్పుడు మనకు టైం దొరకది. ఇక ముందుగా చేసి పెట్టుకుంటే ఎప్పుడు కార్తీక మాసానికైనా వత్తులు కాలవాలి కదా, మూడు వందల అరవై ఐదు వత్తులు కాబట్టి మనం రోజు పొద్దున్నే లేచి దీపం పెడతాము. అవన్నిటికీ కావాలంటే ఇక ఇట్లా చేయాలి. వత్తులు మనం చేసుకొని టైం దొరికినప్పుడు అలా చేసి ఉంచుకుంటే పండుగలప్పుడు టైం లేనప్పుడు మనకు యూజ్ అవుతుంది ఇది. పూజ రూమ్లో ఎప్పుడు కొన్ని వత్తులు నిల్వ పెట్టుకోవాలి మనం. నేను చేసే వత్తులు ఇగో ఇట్లా చేస్తా, పోగు పోగు దారంలాగా తీస్తా. నేను ఇది ఎట్లా చేసుడో మీకు క్లియర్గా చూపెడతా. ఐదు పోగులు ఎత్తా, ఇగో రెండు వేసిన. ఇప్పుడు ఇట్లా పట్టుకున్నాం కదా, వెనక నుంచి ఎక్కడైతే స్టార్ట్ చేసినామో అక్కడ నుంచి ఇక్కడికి రెండు అయినాయి, ఇదొకటి ఇదొకటి, మళ్ళీ మూడోది. ఇగో ఇటు నుంచి ఇక్కడికి వస్తే నాలుగు, ఇక్కడికి వస్తే ఐదు. ఇక్కడనే తెంపేయాలి. ఇక ఇట్లా ఇట్లా పట్టుకొని మళ్ళీ మనకెళ్ళి వడెక్కిచ్చి గిట్లా అనాలి. ఇటు ఇది ఇది వెలిగియడానికి ఈ కొంచెం ఇట్లున్నది నూనెలు ఉంటుంది. ఇవన్నీ నేను ఇట్లా చేసి పెట్టుకున్న vattulu. ఇవన్నీ వంద వంద vattulu కట్టగట్టి పెట్టుకుంటా నేను. నాకు కార్తీక మాసం వచ్చిందంటే ఇది మూడు వందలు, ఇళ్ళకెళ్ళి అరవై ఐదు తీసి దీనికి యాడ్ చేసి కట్టగడతా. ఎంతమంది ఉంటే అంతమందిమి. ఇవి నేను శివరాత్రికి శివరాత్రికి చేసుకున్నా, నేను చేసుకున్నా, మా ఫ్రెండ్ అడిగితే కూడా కొన్ని చేసి ఇచ్చిన. నా దగ్గర ఇవి మిగిలినవి ఉండే చూపెడతా అన్న. అదే మనకు వచ్చింది అనుకో, కొంతమంది జాగారానికి కొనుక్కొచ్చుకుంటారు, మనం చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇట్లా ఐదు పోగులు పే దొడ్డుగా వేయాలి, అది కూడా నేను చూపెడతా. ఇగో ఇవి పువ్వత్తులు, ఇవి పువ్వత్తులని ఐదు కట్టగట్టిన. ఇవి పోలిపాడ్యం నాడు ముప్పై మూడు vattulu గంగ, మా కాడనైతే గోదావరి ఉన్నది, గోదావరికి పోయి వదిలి పెడతాం మేము ముప్పై మూడు. అందుకే ఐదు ఐదు కట్టగట్టిన. పువ్వత్తులు కూడా మనమే చేసుకోవచ్చు. మనకు వచ్చిందనుకో పువ్వత్తులు చేసుకోవచ్చు, రోజు deeparadhana కు చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఎట్లా చేస్తాడో మీకు చూపెడతా. దూదికి ఇట్లా ఇప్పిన కదా, ఈ దూది ఇట్లుంటేనే వస్తుంది. మనం ఇట్లా తీసినామంటే ఆగద్దు. ఎడమ చేతిలో మనం ఇప్పిన దూది ఉండాలి, కుడి చేత ముందుకు వేనాలి. పెద్ద నేలుతోని గీ ఏలు మీద గిట్ల గీ మూడేళ్ళే ఆడతాయి, గిది గిది పెద్ద నేలు. ఇగో ఏమైనా ఇట్లా ముందుకే పోవాలి. ఇట్లా మళ్ళీ గట్టిగా పట్టుకొని లూజుగా వదలాలి. ఇగో ఇట్లా రాట్నం తిరిగితే పోగెట్లా అత్తదో మన చెయ్యిలకెళ్ళి ఇగో ఎంత మనకి ఎంత అవసరమో అంత అయ్యేదాకా ఇక్కడ టైట్ పట్టద్దు. ఇప్పుడు నాకు సరిపోయింది. ఇక్కడ గట్టిగా పట్టుకోవాలి రెండేళ్లతోని, ఇది వదలాలి, ఇట్లనే పట్టుకోవాలి. ఇప్పుడు ఇది తింపాలి, ఇది ఇట్లనే పట్టుకోవాలి. దీన్ని ముందుకు అడిపెట్టాలి. అడిపెట్టి ఇట్లా ఈ నాలుగు ఐదేళ్ళు మన చేతులు ఉంటాయి. ఇవి నాలుగు, ఇది ఒకటి ఐదు ఉంటాయి. దీంతో ఇట్లా నాలుగు పోగులు, ఇటు రెండు, ఇటు ఒక దిక్కు మూడు, ఒక దిక్కు రెండు. రానోళ్ళు నేర్చుకోండి. ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, హౌస్ వైఫ్లు, జాబ్ చేసే వాళ్ళకంటే వీలవుతుందో కాదో, కానీ మీరు మాత్రం ఒకవేళ అత్తే మంచిగుండు మేము కూడా చేసుకుందాం కదా అనుకునే వాళ్ళకైతే మాత్రం ఇది ఈ వీడియో యూజ్ అవుతుంది. ఇప్పుడు దూది మనం ఇట్లా ఇప్పి గింజ తీసి వదిలేయాలని చెప్పిన కదా, కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళకి చెయ్యడం రాదు, ఎంత చెప్పినా కానీ నేను చేసుకుంటా పక్కన నా పక్కన ఉంటే మీరు నేర్చుకోండి నేర్చుకోండి అంట. వాళ్ళకు రాదు. ఎందుకు రాదంటే ఇగో ఇట్లా చేసుకుంటా ఇట్లా ఇప్పుడు నా దగ్గర దూది ఉంది కదా, ఇది ఇప్పిన దూది, ఇగో ఇట్లా విసుకుతారు. ఇట్లా విసికే వరకు ఎట్లా ఇగ్గుదాం, తెగిన కొద్దీ తెగిపోతుంది. ఇంకా గట్టిగా ఇట్లా చేతులు ఇట్లా పట్టుకుంటారు అన్నట్టు. గింజ తీసుకుంటే దీన్ని ముద్ద విసుకుతారు. ముద్ద విసుకద్దు, వదిలేయాలి. ఇట్లా ఎట్లా అంటే దూది తీసుట్లనే ఉన్నది. దూది ఎంత మంచిగా ఇప్పినట్టు ఉంటే అంత మంచిగా వత్తత్తది. ఏంటంటే ఇట్లా పొరలు పొరలు ఇట్లా బూరు మిఠాయి టైపులా ఇట్లా ఇట్లా ఉంటేనే మళ్ళీ దాన్ని ఇప్పిన దూదిని మన చేతిలో పిసకద్దు, దగ్గరికి పట్టుకోవద్దు ముద్దలాగా. డబ్బలో పెట్టినా కానీ గట్లనే ఉండాలి. ఇట్లా చేసుకుంటే వస్తుంది. ఇప్పుడు నేను వత్తి చేసుడు చూపెడతా మీకు. నేను చిన్నగా ఉన్నప్పుడు అమ్మ వాళ్ళు ఎట్లా చేసేదంటే ఇట్లా చేస్తురు. ఇట్లుంటుంది కదా దూది, అప్పటికప్పుడే అదే రోజు దీపం పెట్టేటప్పుడు నాకైతే గుర్తు, ఇగో ఇట్లా చేసేవాళ్ళు, ఇట్లా చేస్తారు వాళ్ళు. నూనె పెట్టి చేతిలో నూనె పెట్టి గట్టిగా పేనేవాళ్ళు. ఇప్పుడు మనకు షాప్లో కూడా ఇలాంటి వత్తులే వస్తాయి. అవి కొంచెం లూజ్ ఉంటాయి, చాలాసేపు ఆగాయి, ఇంత గట్టిగా కూడా ఉండయి షాపులే. దీంట్లో రెండు చేయొచ్చు. నేనైతే మా ఫ్రెండ్స్ దగ్గర నేర్చుకున్నదైతే ఇది. నేను చాలా రోజులు ఇట్లనే చేసుకొని ముట్టించిన. ఇక నేను నేర్చుకున్నాక మాత్రం నేను చేసుకుంటా, పిల్లలకు చేసి పంపుతా. ఎవరికైనా కావాలన్న వాళ్ళకు పూజలకు సాములకు మాలలు వేసుకుంటారు కదా, వాళ్ళకు కూడా దీక్ష పోయొచ్చేదాకా ఉత్తగానే చేసి ఇత్తా. వెయ్యి కట్ట అట్లా చేసి ఇగో ఇట్లా ఎడమ చేతిలో దూది పట్టుకోవాలి, ఇక కొస ఇట్లా తీసుకోవాలి ఫస్ట్. గిడి ఇది దీన్ని మనం ఈ సాంబ్రాణి సాంబ్రాణి పౌడర్ ఇట్లా పెట్టుకొని గీ ఇట్లా పట్టుకోవాలి. ఈ కొసను కొంచెం ఇట్లా ఇట్లా వడి పెట్టాలి. ఇట్లా వడింది అది అది ఇచ్చుకపోదు. దీన్నే ఇట్లా మెల్లగా కొంత దూరం ఇంగో ఇట్లా అనుకుంటా చెయ్యిని వదులుకుంటా వచ్చేదాకా మీరు ఇట్లా ప్రాక్టీస్ చేయాలి. ఇగో ఇట్లా చెయ్యి వదులుకుంటా ఇగో ఇట్లా మళ్ళా జరుగుతుంది. వడెక్కిచ్చి ఈ చెయ్యి వదలాలి, వదిలి ఇట్లా లాగాలి ముందుకు. ఇగో అదే ఎక్కుతా ఉంటుంది వడి. ఇట్లా ఇక్కడ లూజు పడితే వస్తుంది, టైట్ పట్టినాం అనుకో ఇగో రాదు. లూజు పడుతున్నాం కాబట్టి ఈ చేత తిప్పుతున్నాం కాబట్టి వడి సాగుతుంది. ఇగో ఇట్లా లా ఈ చెయ్యి లాగుతుంది అన్నట్టు దీన్ని పోగును. అదే ఇక్కడ గట్టిగా పడితే దూది ఎక్కడ వస్తుంది? ఇగో ఇప్పుడు మనకు సరిపోయింది కదా, ఇక్కడ పట్టుకోవాలి. కొంతమంది మూడు పోగులు కూడా వేసుకుంటారు. మూడు పోగులు అంటే ఎట్లా నేను చూపెడతా. ఇగో అటు ఇటు గిడికి ఇంతే, కొంచెం దొడ్డేస్తారు. ఇది మూడు పోగులు. గింజతోని కూడా చేస్తారు కొంతమంది. గింజతో చేస్తే మనం పత్తి చేనులకి వెళ్ళి తెచ్చేటప్పుడు గిట్లాంటివి ఉంటాయి. ఈ పత్తికి గింజ కూడా దాట్లు దాట్లు తెంపేటప్పుడు ఇట్లా వస్తాయట, అట్లా రావద్దు అని అంటారు పెద్దవాళ్ళు. ఇది కూడా లేచత్తే ఈ మనం చేసే వత్తిలా ఇవి గివి గివి ఆగితే ఏదో ముళ్ళు పడ్డట్టు అని అంటారు. అందుకే నీట్గా తీసుకోవాలి దూదిని మనం. ఏ నల్లది గిట్లాంటివి లేకుండా కూడా తీసేసుకోవాలి, ఏ నల్లది లేకుండా కూడా.
ఎలాంటిది రావద్దు. మనం చేసుకుంటే ఇవన్నీ చూసుకుంటాం, కొనుకొచ్చినవి అయితే చూడం కదా. ఇక చా వీలుగాని వాళ్ళు ఏం చేస్తారు కానీ వీలున్నోళ్ళు అయితే మాత్రం మనకు నచ్చినట్టు చేసుకోవద్దు. ఇలాంటివి ఆగుతాయి దూదిలా, దీంతో పేనద్దు అని అంటారు. అందుకే తీసుకోవాలి, తీసేయాలి. తెగుతుంది కూడా, వత్తి చేయడం కూడా రాదు అట్లుంటే. నేను మీకు చూపిస్తా వత్తి. శివరాత్రి జాగారానికి ఎట్లా చేసుడో కూడా చూపెడతా. ఇప్పుడు నేను ఇది ఎంత సన్నం అంటే అంత సన్నం పేనిన కదా, ఇంకొంచెం దొడ్డు పేని చూపెడతా. దొడ్డు ఎట్లా తీసుకోవాలనో, ఇది ఐదు పోగులది. ఇట్లా ఇట్లా ఒక పెద్ద ప్లేట్ తీసుకోవాలి, ఇంట్లోనే అన్నీ పెట్టుకోవాలి. ఏదన్నా లే లేచిపోకుండా ఇట్లాంటి బరువు పెట్టుకోవాలి. ఇప్పిన దూది లేస్తుంది గాలికి. మంచిగా నీట్గా నాన్ వెజ్ తిననప్పుడు, పండుగలప్పుడు, కార్తీక మాసంలో అయితే నాన్ వెజ్ తినరు, శ్రావణ మాసంలో నాన్ వెజ్ తినరు, అలాంటప్పుడు చేసుకోవచ్చు. ఇగో దొడ్డు vattulu చేస్తాను నేను శివరాత్రికి. మనకు అత్తే షాపు పోయి తెచ్చుకునేంత టైం లేనప్పుడు ఎట్లనైనా చేసుకోవచ్చు. ఇగో ఇట్లా ఇంత దొడ్డు తీసిన ఇగో మెల్లగా మెల్లగా దొడ్డు దొడ్డే లాగాలి. మనకు ఎంత దొడ్డు కావాలనో అంత దొడ్డు ఇట్లా దూదితోని మేను దూది ఇప్పడం కరెక్ట్ ఉంటే వస్తుంది. ఇగో ఇట్లా ఎక్కడన్నా లావు వచ్చిందనుకో, ఇక్కడ లావు ఉంది కదా, దీనిలాగానే రావాలనుకుంటే ఒక్కసారి ఇట్లా వెనుకకు తీస్తే లూజ్ అవుతుంది. ఇట్లా ఇగ్గాలి, ఇట్లా అంతే అయిపోయింది. ఇప్పుడు నేను ఇగో ఇందొక నల్లది కనబడ్డది నాకు. ఇట్లా చేసుకోవాలి దొడ్డుగానే. ఇక దొడ్డు వదలాలన్నట్టు. ఇక ఇట్లా పోయినాం కదా, చాలా దూరం మనకు మూర ఇట్లా మనం మూర ఎంత దూరము సాగితే అంత దూరం వేనుకొని దీన్ని గట్టిగా వేనాలి. జాగారానికి తెల్లందాక ఉండాలి కదా, అందుకే గట్టిగా వేనాలి వత్తిని. వేనుకుంటా పట్టుకోవాలి. రెండు vattulu జోడియాలి. ఇగో గిట్లా ఇంత ఎత్తా నేను, మన ఏలు జానలు పెద్దగాని. ఇగో ఇక్కడికి మంచిగా ఇది చాలాసేపు ఉంటుంది, గట్టిగా ఉంటుంది. వత్తి మొత్తం కూడా కాలది. నూనె అంతా ఒడిచినా కానీ వత్తి అంత మంచిగా వెలుగుతుంది. ఇగో ఇట్లా ఇది శివరాత్రికి. ఇప్పుడు నా దగ్గర ఉన్న గట్టిగా గిట్లా అనాలే, నూనెలో నా నానబెట్టుకొని ఉండాలి. నేను ముందుగా చూపిస్తాను శివరాత్రికి. ఒకవేళ మీరు చేయడం నేర్చుకొని శివరాత్రికి చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళ కోసం ఇది చూపెడతాను. ఇట్లా ఈ రెండు vattulu ఉన్నాయి కదా, ఇట్లా జోడించి నూనెలో నానేసుకొని ముట్టిస్తే తెల్లని దాకా ఉంటాయి, గట్టిగా ఉన్నాయి కదా. ఇవి శివరాత్రికి. ఇప్పుడు ఇప్పుడు శివరాత్రి కోసం నేను మీకు చూపెట్టిన, ఇంత ముందుగా చేసుకొని ఉంచుకోవడానికి కాదు, నేర్చుకున్న వాళ్ళు చేసుకోవాలని అనుకుంటే వాళ్ళ కోసం నేను చూపెట్టిన. ఇప్పుడు నేను పువ్వత్తులు చేసి చూపెడతా. మనం ఇంట్లో దీపం పెట్టుకోవడానికి ఈ vattulu ఎట్లా చేయాలో చూపించిన. శివరాత్రి కోసము జా పెద్ద వత్తి దొడ్డు వత్తి ఎట్లా చేసుకోవాలో చూపెట్టిన. ఇంత ముందుగా చేసుకొని ఉంచుకోవద్దు, పండగ రేపెల్లుండి అనగానే చేసుకోవాలి. ఇది ఓన్లీ మీకు చూపెట్టడానికే. తర్వాత పువ్వత్తులు చూపిస్తా. పువ్వత్తులు కూడా అమ్ముతారు కదా, అమ్ముకో అమ్ తెచ్చు కొనుకొచ్చుకోకుండా మనం ఇంట్లో చేసుకోవడానికి ఇగో ఇట్లా దూది తీసుకోవాలి. ఇగో ఇట్లా ఈ విడివిడిగా ఉన్న దూది ఇట్లా తీసుకొని మనకి ఈజీ, ఇది రకరకాలు చేస్తారు కానీ ఈజీగా అనిపించేది ఇగో ఇది. ఇది కొంచెం ఈ దూది ఇట్లా నుండి సరిపోతుంది. నేనైతే ఇట్లనే చేస్తా, మీకు కూడా నేను ఇట్లనే చూపించిన. ఇది గట్టిగానే ఉంటాయి. ఇగో కట్టగట్టి పెట్టిన. టైం దొరికినప్పుడల్లా మాత్రం నేను చేస్తా. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద మనం గుడి గుడికి పోయిన కాడ, గజస్తంభం కాడ అక్కడిక్కడ ముట్టిస్తాం కదా, పువ్వత్తులు ఉండాలి కదా, అందుకే టైం దొరికినప్పుడల్లా నేను చేసి పెట్టుకుంటా. లాస్ట్గా వస్త్రం చూపిస్తా. వస్త్రం చేయరాని వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది. అయ్యో వస్త్రం రాదా అని అనుకుంటారు, కానీ కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళు చెయ్యరానోళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అట్లా అనుకోవద్దు, ఇది వాళ్ళ కోసం ఇది ఈ వీడియో. ఇగో దూది తీసుకున్నా, వస్త్రం చేయడు ఎట్లనో ఇగో గీడ గిట్ల గిట్ల ఇగ్గి ఇట్లా పట్టుకోండి. ఇట్లా పట్టుకొని మళ్ళీ ఒక బుగ్గ ఇట్లా ఇగో ఇట్లా మళ్ళీ కొంచెం దూది తీసుకొని ఇక్కడ ఈ ఇగో ఇట్లా అనాలి. మళ్ళా ఇట్లా బుగ్గలాగా వచ్చేటట్టు తెచ్చి మధ్యలో ఇట్లా కొంచెం సాగదీసి ఇగో ఇట్లా అనాలి. చేసి ఉంచుకుంటే మనకు పూజల టైంకు అవసరానికి యూజ్ అవుతుంది. ఇగో ఇంతే వస్త్రం. వస్త్రం రాను వారి రానోళ్ళకు కూడా వస్త్రం చేయడం వస్తుంది. ఇంతే. దీనికి పసుపు గంధం, పసుపు కుంకుమ పెడితే అయిపోతుంది.
ఇట్లా ఎత్తాం. దీన్ని ఎంతన్నా పొడుగు చేసుకోవచ్చు మనం. ఐదు ఐదు పువ్వులు. ఒక విషయం చెప్తాన్నా, గింజ మాత్రం సోమవారం గింజ తీయద్దు అని అంటారు, తీయకండి మీరు కూడా. మీకు తెలుసో తెలియదో కానీ నేను చెప్తాన్నా. ఇవన్నీ చూపించిన కదా, అది కూడా ఒకటి చెప్పాలని చెప్తాను. నేనైతే మీకు వత్తులు చేయడం చూపించిన, నేను చేసుకున్నట్టు మీకు చూపించిన. ఇవైతే ఐదు పోగుల vattulu. ఇవి చాలాసేపు వెలుగుతాయి, గట్టిగా ఉంటాయి. ఇక ఇవి వెనకటి మోడల్ vattulu, అరిచేయిలు వేసుకొని చెయ్యొద్దు అని అంటారు కాబట్టి ఇట్లనే నేర్చుకున్నా, నేను ఇట్లనే చేస్తాను. ఇది శివరాత్రి కోసం చూపించిన మీకు. ఇవి పువ్వత్తులు కార్తీక మాసంలో వెలిగించుకోవడానికి. వస్త్రం చేసుడు కూడా చూపెట్టిన. రానోళ్ళు ఉంటే మంచిగా చేసుకోండి. గింజ తీయడం కూడా చూపించిన మీకు దూదిని క్లియర్గా నేను చూపించినట్టు మీరు చెయ్యండ్రి. రాదు అని భయపడకండి, ట్రై చేయండ్రి. నా వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.